బీసీలకు సమన్యాయం ఒక్క టీడీపీ పార్టీలోనే జరిగిందని, మళ్లీ రానున్న ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వస్తుందని, బీసీలకు పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని ఒంగోలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నూకసాని బాలాజీ అన్నారు. ఎర్రగుంటపాలెం నియోజకవర్గ కేంద్రంలో టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జయహో బీసీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ముందుగా పార్టీ కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరి ప్రధాన సెంటర్లో ఉన్న అంబేద్కర్, ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో పలువురు నేతలు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి ఎల్లవేళలా వెన్నుదన్నుగా నిలిచింది బీసీ సోదరులేనని, అన్న ఎన్టీఆర్ స్ఫూర్తితో మన నాయకుడు చంద్రబాబు నాయుడు బీసీల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అమలు చేశారన్నారు. కానీ బీసీ ఓట్లతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి బీసీలపై దాడులు చేయటమే లక్ష్యంగా పెట్టుకున్నారని మండిపడ్డారు. తెలుగుదేశం, జనసేన పార్టీలు అధికారంలోకి వస్తాయని, బీసీలను ఆదుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీదేనని, రానున్న రోజుల్లో మరింత మంచి పాలన వస్తుందని ఆయన భరోసా ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ మహిళా నాయకురాలు నల్లబోతుల రమాదేవి, నాయకులు కంచెల సత్యనారాయణ గౌడ్, మహేష్ నాయుడు, మస్తాన్ వలి తదితరులు పాల్గొన్నారు.
పస్తులతో బ్రతుకుతూనే బ్రతుకు నేర్పినోళ్ళం, అస్తమయపు సమాజంలో వెలుగు నింపినోళ్ళం, కట్టుబొట్టు బుట్ట తట్ట మట్టి పిసికెటోళ్ళం, సమాజం కొరకు పలు వృత్తుల్లో తిట్టలం. బీసీలం బీసీలం చెమట చుక్కతోనే చరితలెన్ను సృష్టిస్తాం. బీసీలం బీసీలం నుదుటి రాతనైన ఎదురు తిరిగి మార్చేస్తాం. బీసీలం బీసీలం చెమట చుక్కతోనే చరితలెన్ను సృష్టిస్తాం. బీసీలం బీసీలం నుదుటి రాతనైన ఎదురు తిరిగి మార్చేస్తాం. విగ్రహాన్నే విడిచి నిప్పు కణములాగా ఉప్పెనల్లే ఎగిసి ఉనికి తెలుపుతాం. ఆదరించే నేస్తం చంద్రబాబుతోనే మేము సైతం అడుగేస్తూ చెయ్యి కలుపుతాం. రారా బీసీ సోదరా, నిన్ను అణిచివేసే కుట్ర ఉందిరా, కదలిరారా బీసీ సోదరా, నీకు పసుపు జెండా అండ ఉందిరా. రారా బీసీ సోదరా, తెలుగుదేశం నిన్ను పిలుస్తుందిరా. కదలిరారా బీసీ సోదరా, అన్న ఆశయాల సాధనుందిరా.
నేను గుండె మీద ఒట్టేసుకొని చెప్తున్నా, ఒక్కసారి మీకు నిజంగా చెప్తున్నా సార్, మీ పాటలు పడుతుంది మా కోసం. ఆ విషయం మా మొత్తానికి తెలుసు. ఒకసారి తిరుమల కొండమ్మటి నేను సార్కి పాదయాత్ర పైకి వెళ్ళాం, అందరు పరామర్శ చేయడానికి పైకి వెళ్ళాం. పైన ఒక్క ఇల్లే ఉంది, ఒకే ఇల్లు ఉంది. ఆ తర్వాత మా సత్యనారాయణ గారు మేమందరం వెళ్ళాం. ఆ ఒక్క ఇంటి కోసం పైకి ఎక్కిండు. నేను అక్కడికి వాళ్ళు అన్నారు, సార్ ఒక్క ఇల్లేలే సార్ అని. లేదు లేదు, నేను పచ్చ భోజనాల కోసం రాలేదు, పేద పేదల ఇంట్లో ఒక దీపం పెట్టడానికే వచ్చాను. మంచి మంచి మానవత్వం కలిగిన వాడిని నేను. నా మీద నమ్మకం పెట్టి మన చంద్రబాబు సార్ పంపించడం అవునమ్మా. ఒక్క ఇల్లు కాదు, కటికి పేదోడింట్లోనే నేను ఉంటాను, కటికి పేదోడింట్లోనే నేను ఉంటా. ఆ యొక్క నాకు కావాలి. ఓట్లేసి గెలిపిస్తే అది వాళ్ళ అదృష్టం, నా పని నేను చేసిన బాధ్యతగా నేను పనిచేస్తాను అన్న మాట ఆయన నోటారా నేను విన్నా. ఆ తర్వాత అనిపించింది టీడీపీ పార్టీలో ఉంది సచ్చినా నాకు సమాధానమే అనిపించింది. నిజంగా మన బీసీ కోసం మన గూడూరు ఎరిక్షన్ బాబు గారు మనకు చాలా సపోర్ట్ ఇస్తారన్న ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించి ఈ ఒక్కసారి మీరు సైకిల్కు ఓటేసి పైన చంద్రబాబు సార్ సీఎం గెలిపియండి. మన ఎర్రగొండపాలెం మన మండలాల మీద గూడూరు ఎరిక్షన్ బాబు గారిని ఎమ్మెల్యే గెలిపియండి. జీవితకాలం మనకు రుణపడి ఉంటాడన్నా మన గూడూరు ఎరిక్షన్ బాబు గారు. అందులో ముఖ్యంగా నేను చెప్తున్నా, మన బాలాజన్న గారు, ఆయన రాముడైతే భీముడు. ప్రతి ఒక్క ప్రోగ్రాంకి ఎప్పుడైనా మిస్ అయిన రోజు లేదు. చూడండి మీరు, ఎప్పుడైనా సరే బీసీ ప్రోగ్రాం ఉన్నప్పుడల్లా మన బాలాజన్న గారు ప్రతి ప్రోగ్రాంకి వస్తాడు. మనందరి కష్టకాలాలలో ఆయన ఆదుకుంటాడు. ఖచ్చితంగా నమ్మకం నాకుందన్నా. ఒక్కసారి జై హో టీడీపీ, జై హో టీడీపీ, జై హో టీడీపీ.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M I Jewelry for your golden moment.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.